నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు నేను మీకు జగదానంద కారకుడైన శ్రీరామచంద్రమూర్తికి నవమి నాడు ప్రత్యేకంగా చేసే Panakam, Vadapappu అలాగే చలివిడి ప్రసాదం నేను ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. స్టవ్ వెలిగించే పని లేకుండానే ఈ Prasadalu మనం రెడీ చేసుకోవచ్చు. ముందుగా వడపప్పును చూద్దాము. నేను ముందుగా ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకొని దాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక గంట తర్వాత పెసరపప్పులోని నీళ్ళన్నీ వడకట్టుకొని ఇలా రెడీగా పెట్టుకున్నాను. స్వామివారికి నివేదించే పాత్రలోకి ఈ వడపప్పును వేసుకొని ఈ వడపప్పులోకి పైన ఒక చిన్న బెల్లం ముక్క పెట్టామంటే ప్రసాదం Vadapappu రెడీ అయిపోయినట్టే. కొన్ని ప్రాంతాల్లో వడపప్పులోకి బెల్లం తురుము అలాగే పచ్చిమిర్చి వేస్తారండి. మేమైతే వడపప్పుని ఇలాగే చేస్తాము. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం శ్రీరామనవమి స్పెషల్ Panakam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నెలోకి నేను ఇక్కడ ముప్పావు కప్పు దాకా బెల్లం పొడిని వేస్తున్నాను. మీ దగ్గర బెల్లం పొడి లేకపోతే బెల్లమైనా వేసుకోండి. ఈ బెల్లం పొడిలోకి ఒక ముప్పావు లీటర్ దాకా చల్లని నీళ్ళని పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇందుట్లోకి ఒక పావు టీ స్పూను సొంటి పొడిని వేసుకోండి. సొంటి పొడి కనుక మీ దగ్గర లేకపోతే ఒక చిన్న అల్లం ముక్కని దంచి వేసుకోండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఒక నాలుగు యాలకులు అలాగే ఒక పది నుంచి పదిహేను దాకా మిరియాలను తీసుకొని రెండు కలిపి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీలో వేసైనా దీన్ని పొడి చేసుకోవచ్చు. ఈ పొడిని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు బెల్లం కరిగిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని మనం ఇప్పుడు వడకట్టుకుందాము. బెల్లంలో అడుగున ఏమైనా నలకలున్నా లేదంటే ఇప్పుడు మనం సొంటి పొడి వేసాం కదండి, ఆ సొంటి పొడి అంతా కూడా ఇలా వడకట్టేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న బెల్లాన్ని మళ్ళీ గిన్నెలోకి పోసుకొని ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా దంచి రెడీగా పెట్టుకున్న ఇలాచి అలాగే మిరియాల పొడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. దీంతో పాటు ఒక టీ స్పూను నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక్క చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసుకోవాలి. పచ్చకర్పూరం ఇలా నలిపి వేసుకుంటే సువాసన చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు తులసి దళాలు వేసుకున్నామంటే మన రెండో ప్రసాదం Panakam రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మూడో ప్రసాదం పచ్చి Chalimidi ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక ప్లేట్లోకి ఒక అరకప్పు బియ్యం పిండిని వేసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి వాడుతున్నానండి. ఈ పిండిలోకి ఒక పావు కప్పు దాకా బెల్లం పొడిని వేసుకోండి. సగం కప్పు బియ్యం పిండికి పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మీరు తీపి ఎక్కువ తింటే గనక ఇంకొంచెం బెల్లం వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చలిమిడిలోకి కొబ్బరి ముక్కలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చలిమిడిని ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఒకేసారి నీళ్లు పోసుకోకూడదండి, నీళ్లు ఎక్కువైపోయిందంటే జారైపోతుంది Chalimidi. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలా అయ్యేలాగా కలుపుకోవాలి. మనం పొడి బియ్యం పిండి తీసుకున్నాం కదండి, ఆ పొడి బియ్యం పిండిలోకి ఈ బెల్లం అంతా కలిసేలాగా గట్టిగా ఒత్తుకుంటూ కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ స్పూను నెయ్యి వేసుకుందాము. నెయ్యితో ఈ చలిమిడికి మంచి రుచి వస్తుంది. నెయ్యితో పాటు నేను ఒక హాఫ్ టీ స్పూను ఇలాచి పౌడర్ వేసానండి. ఆ వీడియో స్కిప్ అయింది. మీరు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని గట్టిగా ఒత్తుకున్నారంటే మన Chalimidi రెడీ అయిపోయినట్టే. ఈ Chalimidi రుచి అయితే చాలా బాగుంటుందండి. మన తెలుగు ఇళ్లలో పెళ్లిళ్ళు జరిగినప్పుడు ప్రత్యేకంగా ఈ Chalimidi అలాగే Panakam చేయడం మన సాంప్రదాయం కదా. మన మూడో Prasadam పచ్చి Chalimidi కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, శ్రీరామనవమి నాడు మన తెలుగు వాళ్ళు ప్రత్యేకంగా చేసుకునే Vadapappu, Panakam అలాగే Chalimidi రెసిపీని. ఈ Panakam అయితే మీకు అచ్చంగా గుళ్ళో ఇచ్చిన Panakam లాగే ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగారంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. స్వామివారికి ఈ మూడు Prasadalu నివేదించే ముందు పైనుంచి ఒక్క తులసి దళం పెట్టి స్వామికి నివేదించండి. ఇంతేనండి, ఎంతో సింపుల్ గా చేసుకునే శ్రీరామనవమి ప్రత్యేకమైన Prasadalu. ఈ ప్రసాదాల రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.